Hello everyone, welcome back to Mana muchatllu. ఈరోజు మనం విజిట్ చేస్తున్న ప్లేస్ వచ్చేసి నాగన్న బావి. దీన్నే మెట్ల బావి అంటారు. బావి అంటున్నారు, మెట్లు అంటున్నారు, అదేంటి బావికి మెట్లేంటి అనుకుంటున్నారా? అవునండి, మీరు వింటుంది నిజమే, బావికి మెట్లున్నాయి. మెట్ల ద్వారానే మనం బావి లోపలికి వెళ్ళొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, మరి ఈ మెట్ల బావి గురించి మనం తెలుసుకుందాం. ఇక్కడ మీకు చూస్తున్న మండపాన్ని చూస్తే ఇక్కడ నాగన్న బావి ఉంది అనే విషయాన్ని అయితే మనం గుర్తించాలి. ఎందుకంటే ఇక్కడ బావి ఉంది అని అయితే అస్సలు కనిపించదు బయట నుంచి చూస్తే. ఈ మనం రోడ్ నుంచి వచ్చేటప్పుడు ఈ మండపం కనిపిస్తుంది. ఈ మండపాన్ని చూసి మనం లోపలికి వచ్చి ఈ మండపం ఎదురుగానే అంటే ముందే నాగన్న బావి అనేది ఉంటదన్నమాట. వెయ్యేళ్ళు చరిత్ర కలిగిన పురాతనమైన మెట్ల బావి. ఈ బావిని నాగన్న బావి అంటారు. ఇది తెలంగాణ రాష్ట్రం కరీంనగర్ జిల్లాలోని ఎలగందల గ్రామంలో ఉంది. కరీంనగర్ నుండి పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో, హైదరాబాద్ నుండి నూట డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఏర్పడి ఉంది. కాకతీయుల పాలనలో నిర్మించబడిన ఈ పురాతనమైన మెట్ల బావి పద్దెనిమిదవ శతాబ్దానికి చెందింది. బావి అనగానే మనం అందరం పైనుంచి చూడొచ్చు, వాటర్ ఉంటాయి అని చెప్పేసి నార్మల్గా అనుకుంటా ఉంటాం కదా. నిజానికి ఈ నాగన్న బావి అలా కాదు. అద్భుతమైన నిర్మాణంతో మెట్లు ఏర్పాటు చేసైతే ఈ నాగన్న బావికి ఉంటాయి. లోపలికి వెళ్ళడానికి అయితే ఈ స్టెప్స్ త్రూ అయితే వెళ్ళాలి. ఇటు సైడ్స్కి స్టెప్స్ ఉన్నాయి కదా, ఈ స్టెప్స్ ద్వారా అయితే వెళ్ళొచ్చు. ఇలా కాకుండా ముందు నుండి అయితే ఇంకా కొంచెం పెద్ద స్టెప్స్ ఉన్నాయి, దాని నుంచి వెళ్తే ఏ ప్రాబ్లం లేదు. చిన్న స్టెప్స్ నాకు ఎందుకో దిగాలంటే చాలా భయం వేసింది. నేనైతే పెద్ద స్టెప్స్ నుంచి అయితే కిందికి వెళ్ళాను. ఇక్కడ ఈ మెట్ల బావిని స్టెప్ వెల్ అని కూడా అంటారనమాట. ఈ బావి ఎవ్వరు ఇప్పుడైతే సరిగ్గా పట్టించుకోవడం లేదు. మెయింటెనెన్స్ చేస్తే చాలా బాగుంటుంది. ఇంకా చాలా డ్యామేజ్ అయితే అయిపోయింది. ఇందులో ఉన్న వాటర్ ఇప్పుడు వ్యవసాయానికి అయితే వాడుకుంటున్నారు రైతులు. ఇలాంటి మంచి మంచి పురాతనమైన బావులు కానీ ఏదైనా పురాతనమైన కట్టడాలని మనం కొంచెం ఇంకా డెవలప్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే మనం ముందు ముందు తరాల వారికి కూడా మనం ఇలాంటివి అందియాలి. ఇప్పుడైతే చాలా కనుమరుగైపోతున్నాయి. ఇదండి మరి ఎలగందుల్లో ఉన్న నాగన్న బావి గురించి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching this video.